Nalgonda జిల్లాలో పోలీస్ కాంగ్రెస్ గుండాల రాజ్యం నడుస్తుందని, త్వరలోనే కాంగ్రెస్ పాపాల పుట్ట పగలడం ఖాయమని మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డి మండిపడ్డారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సోయి లేకుండా ఇచ్చిన ఆదేశాలతోనే మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి బీఆర్ఎస్ శ్రేణులను అరెస్ట్ చేశారని ఆయన ధ్వజమెత్తారు. సూర్యాపేటలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ పాపం వెంకటరెడ్డికి రోజుకో రకమైన సోబియా పట్టుకుందని, ఆ మధ్యన రైతులు ప్రజలను చూసి, ఇటీవల కేటీఆర్ను చూసి సోబియాతో వణికిపోతున్నారని ఎద్దేవా చేశారు. 2 రోజులుగా కేటీఆర్ ఫోటోలు చూసినా, గులాబీ రంగు చూసినా తట్టుకునే పరిస్థితి లేకుండా భయపడి వణుకుడు పుట్టిస్తుందని చెప్పారు.
తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ వైఫల్యాలు రోజు రోజుకు ప్రజలకు అర్థమవుతున్నాయి. ఇచ్చిన హామీల్ని ఏ ఒక్కటి అమలు చేతగాక, పరిపాలన చేయడం చేతగాక, ప్రజల పట్ల సోయి లేక కాంగ్రెస్ పార్టీ అవినీతికి పాల్పడి ఉన్న ప్రజాధనమంతా దుర్వినియోగం చేస్తూ మంత్రులు వాళ్ళ జేబులు నింపుకోవడానికే ప్రభుత్వ సొమ్మంతా వాడుతున్నారు తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ఎక్కడ కూడా ప్రయత్నం చేయడం లేదు. వాస్తవానికి ఈ సంవత్సరంలో వచ్చిన ఆదాయం కావచ్చు, ఈ సంవత్సరంలో తెచ్చిన అప్పు రెండు కలిపితే దాదాపు 3 లక్షల కోట్ల వరకు వస్తే 3 రూపాయల పని కూడా ప్రజలకి ఏం చేసింది లేదు. రైతులకు ఇస్తానన్న రుణమాఫీ ఒక దగ. 49.5 వేల కోట్లు ఇవ్వాల్సింది రైతాంగానికి రుణమాఫీ వాళ్ళ లెక్క ప్రకారమే కేవలం 12.5 వేల కోట్లు ఇచ్చి చేతులు దులుపుకొని అయిపోయింది అందరికి ఇచ్చినామని చెప్పి ఇంకా దేశంలో ఇతర రాష్ట్రాల్లో ఊరేగింపులు చేసుకొని బాకాలు ఊదుకుంటున్నారు. కానీ బయట రాష్ట్రాల ప్రజలకు ఏం అబద్ధాలు చెప్పినా ఈ రాష్ట్రంలో రైతాంగానికి ముఖం చూపించే పరిస్థితి కూడా లేదు. ఇవాళ నల్గొండ జిల్లాకు సంబంధించిన మంత్రితో పాటు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రులందరికీ కూడా రైతు భరోసా విషయంలో కూడా వాస్తవానికి ఇప్పుడు సంవత్సరం గడిచిపోయింది.